Hi friends, welcome to my channel. This is Lakshmi. So అందరు ఎలా ఉన్నారు? మీరంతా ఇప్పుడు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాల్సి వస్తే వీడియో కింద టైటిల్లో నంబర్ ఉంటుంది. సో మీరు మెసేజ్ చేయండి, కాల్స్ చేయొద్దు. ఇంకొక విషయం ఏంటంటే చాలా ఫ్రాడ్స్ అయితే జరుగుతున్నాయి. ఎక్కువ డబ్బులు తీసుకోవడము, చీట్ చేయడము, కొన్ని ఛానల్స్ వాళ్ళు అలా చేస్తున్నారు. సో ఎవరైతే జెన్యున్గా ఉంటారో మీరు వాళ్ళ దగ్గర రీడింగ్ తీసుకోండి, అది ఏ ఛానల్ అయినా పర్వాలేదు. సో ఇట్లా మీకు రెమెడీస్ చెప్తామనేసి, లేకపోతే మీరు కలవడానికి ఏదో ఒకటి చేస్తామనేసి ఇట్లా మీకు చెప్పేసరికి మీరు దానికి ఇంప్రెస్ అయ్యి ఎక్కువ డబ్బులను అయితే పే చేయొద్దు ఎవరికి కూడా. సో మనకి రీడింగ్లో ఇది అవుతుంది అని వస్తే ఖచ్చితంగా 100% అవుతుంది. ఇప్పుడు కాకపోయినా ఇంకా కొద్ది రోజులకైనా అవుతుంది. ఎందుకంటే అంత కరెక్ట్గా దీన్ని మన తలరాతలో రాసిందని దేవుడు కూడా మార్చలేడు. ఇదేంటంటే ఇప్పుడు అంత కరెక్ట్గా ఎవరు కూడా చెప్పలేరు, కొంచెం అటు ఇటు జరుగుతుంది చెప్పిన టైంకి. సో అవుతుందంటే అది అవుతుంది, అది అవ్వదు అంటే అవ్వదు, మీరు ఏం చేసినా కూడా. సో ఇది గుర్తుపెట్టుకోండి. అంతేగాని రీడింగ్లో ఏదొచ్చిందో మీరు అది యాక్సెప్ట్ చేయకుండా మేము ఎలాగైనా ఇది కావాలి, మాకు రెమెడీస్ కావాలి, లేకపోతే మాకు కలిసేటట్టు మీరు ఏదైనా చెయ్యండి అనేసి ఇట్లా చేశారనుకోండి, వాళ్ళు మీ అవసరానికి యాడ్ చేసుకుని వాళ్ళు ఎక్కువ డబ్బులు గుంజడానికి అయితే ట్రై చేస్తారు. సో అట్లా ఇప్పుడు కొత్త కొత్త ఛానల్స్ అన్నీ ఒక 4000 5000 అట్లా ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు ఇట్లా మోసాలు అయితే చేస్తున్నారు. ఇంకా కొత్త కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్స్ కూడా మోసాలు చేస్తున్నారు. చూస్తే అక్కడ 100 200 సబ్స్క్రైబర్స్ కూడా ఉండరు. సో మీరు ఏంటంటే నేను ఇట్లా మన విజయపదం ఛానల్లో కూడా చాలా చెప్తూ ఉండేదాన్ని. సో ఆ ఛానల్ ఇప్పుడు లేదు కాబట్టి నేను ఇందులో చెప్తున్నాను. ఎంత జెన్యున్గా మనం రీడింగ్ ఇస్తామన్నది మన పాత సబ్స్క్రైబర్స్ నుంచి కూడా అందరికీ తెలుసు. సో మీరు ఏంటంటే ఎవరు జెన్యున్గా ఉంటారో మన దగ్గర తీసుకోవాలని ఏం కాదు. సో మీరు ఎవరైతే ఏ రీడర్స్ అయితే జెన్యున్గా ఉంటారో మీరు వాళ్ళ దగ్గర ఖచ్చితంగా రీడింగ్ తీసుకోండి. అంతేకాని ఎవరినంటే వాళ్ళని నమ్మద్దు, మీరు డబ్బులను అయితే మోసపోవద్దు. సో మీరు మోసపోకూడదని నేను చెప్తున్నా, ఓకేనా? ఇవాళ మన రీడింగ్ ఏంటంటే మీ మనసులో ఉన్న పర్సన్తో మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా? మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైనా కావచ్చు. సో వాళ్ళతో మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా? సో అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, కొంతమంది ఫ్రెండ్షిప్ కోసం కూడా చాలా మంది చూస్తూ ఉండొచ్చు. సో ఇట్లా మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా అన్నది ఇప్పుడు మనం చూద్దాం. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, కనెక్ట్ అవ్వకపోతే అది మీకు కాదు. సో మన ఛానల్లో ఇంకా వేరే రీడింగ్స్ కూడా ఉంటాయి, మీరు అవి కూడా చూడొచ్చు.
ఇంకొక విషయం ఏంటంటే వన్ క్వశ్చన్ నుండి తీసుకుంటున్నాం. మీరు ఏదో 200 చెప్తున్నారు, 300 చెప్తున్నారంటే ఇక్కడ కూడా ఒక విషయం ఆలోచించండి. 200కి 300కి కూడా వేరే వాళ్ళు మీకు రీడింగ్స్ ఇస్తున్నారు అని అంటే వాళ్ళు మీకు క్రిస్టల్స్ తగిలించడం కానీ, రెమెడీస్కి డబ్బులు తీసుకోవడం కానీ, లేకపోతే మీకు ఏదో ఒక విధంగా మీ దగ్గర డబ్బులు తీసుకోవడం అనేది చేస్తూ ఉంటారు. జెన్యున్గా చెప్పే వాళ్ళు ఎవరు 200కి 300కి రీడింగ్ అన్నది చెప్పరు. సో వన్ క్వశ్చన్ నుండి అయితే చెప్పగలుగుతారు, కానీ మొత్తం ఫుల్ రీడింగ్ మీకు 200కి 300కి వాళ్ళు ఇస్తున్నారు అని అంటే ఫస్ట్ మీరు అక్కడికి వెళ్ళడానికి ఇది ఒక గాలం అనమాట. సో 200 300 మీకు ఎలా వేస్తారు, దాని తర్వాత ఏం చేస్తారంటే మీరు ఈ క్రిస్టల్ తీసుకోండి, మీరు ఈ రెమెడీ చేసుకోండి, సో మీరు దీనికి ఎంత అమౌంట్ పే చేయండి, ఇట్లాంటివన్నీ కూడా చెప్తారు. మీరు ఏంటంటే ఎక్కడ డబ్బులు చాలా తక్కువ ఉంది అంటే మన దగ్గర ఉన్నది తక్కువే, కానీ దీనికంటే ఇంకా ఎక్కడ తక్కువ ఉంది అనేసి ఆలోచిస్తారు. సో ఆలోచించి ఈ విధంగా మోసపోతున్నారు. కాబట్టి మీరు ఇక్కడ మామూలుగా జెన్యున్గా రీడింగ్ డబ్బులు పే చేసి తీసుకోవడమా, లేకపోతే మీరు తక్కువ డబ్బులని పే చేసిన తర్వాత అక్కడ అంతకు ఒక నాలుగింతలు డబ్బులు పోగొట్టుకోవడమా అన్నది డిసైడ్ అవ్వండి, ఓకేనా? ఇప్పటికే చాలా చెప్పాను అనుకుంటా. సో మనం రీడింగ్ లేకైతే వెళ్దాం. Gratitude universe, gratitude angels, bless me, love you universe, gratitude, gratitude, gratitude. మీ మనసులో ఉన్న పర్సన్తో మీ రిలేషన్ కంటిన్యూ అవుతుందా? Seven of Pentacles, Ten of Cups, Three of Swords, Six of Pentacles, the Moon card, King of Pentacles, Ten of Cups, Queen of Swords. ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు. సో అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ కూడా చూడొచ్చు. నేను ఆల్రెడీ చెప్పానే అనే అనుకుంటున్నా. సో ఇక్కడ ఏంటంటే మీరు అంటే మీ కాళ్ళపైన మీరు నిలబడి హ్యాపీగానే ఇప్పుడు ఏదైనా కూడా మీరు వర్క్ చేసుకుంటూ ఉండుండొచ్చు. సో ఇక్కడ మీరు ఈ వ్యక్తి అయితే ఇప్పుడు అంటే మీరు ఈ వ్యక్తి చేసిన మోసానికి చాలా వరకు అయితే బాధపడ్డారు. కానీ ఇక్కడ ఏంటనంటే ఇప్పుడు మీరు ఇప్పుడిప్పుడే ఆ పెయిన్ నుంచి కొంచెం కొంచెం బయటపడుతున్నారు. కానీ మీ మనసులో ఎక్కడో ఒక సందేహం అన్నది ఉంది. అంటే ఈ వ్యక్తితో మీ రిలేషన్ అన్నది కంటిన్యూ అవుతుందా? సో ఏంటి ఈ రిలేషన్ ఫ్యూచర్ ఏంటి? ఇలాగే ఉంటుందా? లేకపోతే ముందుకు ఏమైనా వెళ్తుందా? ఇట్లాంటి డౌట్స్ కూడా మీకు చాలా ఉండుంటాయి. మీ రిలేషన్ బ్రేక్ అవ్వడానికి రీజన్ అన్నది ఇక్కడ థర్డ్ పార్టీనే. ఎందుకంటే ఇక్కడ త్రీ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. ఇంకా ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. కాకపోతే ఇక్కడ ఏంటనంటే థర్డ్ పార్టీనే ఇక్కడ మీకు ఇదనమాట. చాలా మందికి అంటే ఒక 40% మందికి థర్డ్ పార్టీ అనమాట. 40% కాదు, 60% మందికి థర్డ్ పార్టీ, ఒక 40% మందికి మాత్రమే ఫ్యామిలీస్ అన్నది ఇక్కడ చూపిస్తున్నారు. కానీ సో ఈ ఎవరైతే ఇప్పుడు మీ రిలేషన్ని విడగొట్టాలని చూస్తున్నారో, సో కలుసుకోకుండా చూస్తున్నారో, వాళ్ళ నుంచి అంటే వీళ్ళ వల్ల చాలా అంటే చాలా చిక్కులు వచ్చిండుంటాయి మీకు. అంటే సపరేషన్లో ఉండుండొచ్చు, లేకపోతే కనుక మీకు ఈ వ్యక్తికి మధ్య చాలా గొడవలు పెట్టుండొచ్చు. మీ వెనకాల అంటే మీ ముందర బాగుంటూ మీ వెనకాల కొన్ని ఇది తీస్తూ ఉండుండొచ్చు. లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. ఇప్పుడు థర్డ్ పార్టీ అయినా కూడా మీకు చీట్ చేసినట్లే కదా, అట్లా అన్నమాట. మీ ముందర ఒకలాగా, సో మీ వెనకాల ఒకలాగా నటిస్తూ ఉండుండొచ్చు. మీరు ఏంటనంటే మీరు బాగున్నా కూడా ఇక్కడైతే లేడీ ఇన్వాల్వ్మెంట్ అయితే బాగా కనిపిస్తుంది. మరి ఆ లేడీ ఎవరో తెలీదు. ఒకవేళ ఫ్యామిలీలో ఎవరైనా అయి ఉండొచ్చు, లేకపోతే కనుక ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా మందికి కనిపిస్తున్నారు. లేదు అని అంటే కనుక మీ ఫ్యామిలీకి బాగా కావాల్సిన వాళ్ళే అయి ఉండొచ్చు. అంటే మీకు ఇరిగింటి పొరిగింటి వారు అయి ఉండొచ్చు, సో ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, మీ రిలేటివ్స్ మీ బంధువులు ఎవరైనా అయి ఉండొచ్చు. ఇంకా లేదు అని అంటే కనుక థర్డ్ పార్టీ కూడా మీకు తెలిసిన వ్యక్తి అన్నమాట. చాలా మందికి, కొంతమందికి ఏంటంటే ఫ్యామిలీ ఇష్యూస్ అన్నమాట. అంటే మీకు మీ ఫ్యామిలీలో మెంబర్స్కి ఇష్టం లేకుండా మ్యారేజ్ జరిగి ఉండడం, లేకపోతే మీరిద్దరు కలిసి ఉండడం ఇష్టం లేక మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టడం. సో కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే ఈ గొడవలు ఒక ఇది వరకు వెళ్ళాయి అనమాట. అంటే కోర్టు వరకు కూడా వెళ్ళాయి. చాలా మంది వైఫ్ అండ్ హస్బెండ్కి అయితే ఇక్కడ కోర్టు వరకు కూడా వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ ఇక్కడ గొడవలు జరుగుతున్నాయి, కొన్ని కేసులు కూడా పెట్టుకున్నారు. అంటే కోర్టుకు వెళ్ళారా అంటే డివోర్స్ అవ్వాలనే ఏం లేదు. సో అంటే ఒకరిపైన ఒకరు కేసు పెట్టుకొని ఉండొచ్చు, లేకపోతే ఒకరిపైన మిగతా వాళ్ళు కేసు పెట్టి ఉండొచ్చు, లేదా మిమ్మల్ని విడగొట్టడానికి ఒక ఒక పర్సన్ అయితే ఇక్కడ బలంగా కూర్చున్నారు. సో వాళ్ళు మీ పర్సన్కి చాలా వరకు మాటలు చెప్పి ఉండొచ్చు, విడగొట్టడానికి చాలా ప్రయత్నాలు చేసి ఉండొచ్చు, ఆ వ్యక్తే మీ ఫ్యామిలీ మీద ఒక కన్నేసి ఉండొచ్చు, లేకపోతే మీ వ్యక్తికి చాలా వరకు అంటే కొన్ని కొన్ని విషయాల్లో ఏమంటారు, కొన్ని కొన్ని విషయాల్లో మీ పర్సన్ వీక్నెస్ని ఇది చేసి కూడా ఇది ఉండొచ్చు. ఒకవేళ థర్డ్ పార్టీ అయితే కనుక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ వీక్నెస్ని కనుక ఆ వ్యక్తులు తెలుసుకొని దాని ప్రకారం మీ పర్సన్ని వాళ్ళ వైపు తిప్పుకొని ఉండే ఛాన్స్ కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే మీ పర్సన్ అయితే చాలా హార్ట్ బ్రేక్లో అయితే ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ చాలా అంటే చాలా ఎఫర్ట్ అయితే పెడుతున్నారు. అవతల ఎక్కడైతే ఉన్నారో అది ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే కనుక అదర్ రిలేషన్ అయినా అవ్వచ్చు. అక్కడ చాలా వరకు ఎఫర్ట్ పెడుతున్నారు. సో మిమ్మల్ని చూడని విధంగా చూడని మనిషి కూడా అక్కడ వాళ్ళతో బాగుంటూ వాళ్ళు చెప్పింది వింటూ అలా చేస్తున్నా కూడా ఆ ఫ్యామిలీ కావచ్చు, థర్డ్ పార్టీ కావచ్చు, సో వాళ్ళ దగ్గర ఏమంటే ఒక ఇది అన్నది కృతజ్ఞత అన్నది లేదనమాట. ఎంతసేపు మీ పర్సన్ని థర్డ్ వ్యక్తులు కొన్ని వాళ్ళ మాటలతో హింసించడము, బాధ పెట్టడము, ఇబ్బంది పెట్టడము, మీ పర్సన్ ఎంత చేస్తున్నా కూడా ఆ మూడో వ్యక్తుల వల్ల కొంచెము ఇది లేకపోవడము, వాళ్ళు ప్రతిసారి మీ పర్సన్ని ఏదో ఒకటి అనడము, ఇట్లా చేస్తూ ఉన్నారనమాట. సో ఈ వ్యక్తి ఒక్కొక్కసారి అనుకుంటూ ఉన్నారనమాట, అరే నేను వీళ్ళ మాట విని వీళ్ళ కోసం ఎంత చేసినా కూడా ఇక్కడ ఏంటంటే ప్రయోజనం లేదు, సో నేను ఏంటంటే ఇక్కడ నుంచి మూవ్ ఆన్ అవుతే బాగుంటుంది అనేసి ఫ్యామిలీని గుర్తు తెచ్చుకుంటుంటే, ఫ్యామిలీ అంటే మీరు అనమాట. సో మ్యారేజ్ అయి ఉండొచ్చు, లేకపోతే కాకుండా కూడా ఉండి ఉండొచ్చు, లవర్స్ కూడా ఉండి ఉండొచ్చు. సో అని ఫ్యామిలీని గుర్తు తెచ్చుకోవడము, వెళ్దామా అనేసి ఇది చేయడము, లేకపోతే సో నేను ఏమైనా తప్పు చేస్తున్నానా, ఒకవేళ మీది ఏదైనా కోర్టు ఇష్యూ జరుగుతూ ఉంటే కనుక ఒకవేళ నేను ఏదైనా తప్పు చేస్తున్నానా, సో నేను ఎటువైపు వెళ్తున్నాను, ఏం చేస్తున్నానని ఒక విధంగా ఆలోచించేలా ఉండడము. ఇక్కడ ఏంటంటే ఒక ఫ్యామిలీ ఇష్యూస్ అని కూడా చెప్పాను కదా, ఒక యజమాని ఒక లేడీ యజమాని కూడా చూస్తున్నారు అనమాట దీని గురించి, మీ రిలేషన్ గురించి. సో కొంతమంది నచ్చ చెప్తున్నారు, కొంతమంది పుల్లలు ఎక్కిస్తున్నారు. సో ఏంటనంటే ఇప్పుడు ఎటుగాని పరిస్థితిలో ఒంటరిగా నిలబడ్డారు. మీతో వచ్చి మళ్ళీ మీ రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలని అయితే అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఆ మూడో వ్యక్తి అడ్డుపడతారేమో, సో ఈ వ్యక్తిని మీ దగ్గరికి వెళ్ళనివ్వరేమో, దానివల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయేమో, సో నేనేం చేయాలంటే నేను ఒంటరిగానే ఇంకా నా బ్రతుకు ముందుకు వెళ్ళాలి, నాకు నా నా లైఫ్ అంటూ నా చేతిలో ఏం లేదు, సో నేను ఇలాగే బతకాలి, ఇలాగే ఉండాలి అనేసి ఒక వైరాగ్యంలోకి వెళ్ళిపోయారనమాట మీ పర్సన్. ఒకవేళ లవర్స్ అయి ఉంటే కనుక మీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఒప్పుకోకపోవడము, సమ్ రీజన్స్ అంటే మీకు చాలా వరకు రీజన్స్ చూపించడము, ఇందులో లేదు అది లేదు అనడము, ఒకవేళ క్యాస్ట్ ఫీలింగ్ ఉండడము, పేరెంట్స్ ఒప్పుకోకపోవడము, మీరైతే మీ మీ వరకు మీరు చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ లవర్స్ కూడా కనిపిస్తున్నారు, అదర్ రిలేషన్స్ మ్యారేజ్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇక్కడ ఏంటనంటే రాసులు కూడా చెప్తాను నేను లాస్ట్లో. ఈ వ్యక్తికి మీరైతే బాగా గుర్తు వస్తున్నారు, కానీ మిమ్మల్ని వదులుకోవాలని అయితే ఈ వ్యక్తికి లేదు. మీతో ఆ వ్యక్తి రిలేషన్ అయితే కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. కానీ ఫ్యామిలీకి అర్థమయ్యేలా, ఒకవేళ లవర్స్ ఎవరైనా ఉండుంటే కనుక వాళ్ళ కోసం చెప్తున్నా, ఫ్యామిలీస్ ఇక్కడ ఎక్కువగా ప్రెషర్ చేస్తున్నారు. సో చాలా గట్టి కూర్చున్నారు ఒప్పుకోవడానికి. అంటే ఈ వ్యక్తి ఎంత ప్రయత్నించినా, ఎంత ఇది చేసినా, ఈ వ్యక్తి ఎఫర్ట్ ఎంత పెడుతున్నా కూడా వాళ్ళని ఒప్పించడానికి ఇక్కడ ఏంటనంటే ఒక అంటే ఈ వ్యక్తి మాటలు పడుతున్నారు వాళ్ళ దగ్గర. సో కానీ ప్రయోజనం అయితే లేకుండా పోతుంది. ఈ వ్యక్తి ప్రయత్నానికి ఒక న్యాయం అన్నది జరగట్లేదు. సో ఎంతైనా ట్రై చేస్తున్నారు, ఎంతైనా ప్రయత్నిస్తున్నారు, కాకపోతే ముందుకు సాగట్లేదు. ఇంకా ఒక ఒక వ్యక్తి అయితే మీ ఫ్యామిలీలో కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీలో కావచ్చు, చాలా గట్టిగా అయితే కూర్చున్నారు. మీ రిలేషన్ కోసం అడ్డుపడుతూ చాలా గట్టిగా అయితే కూర్చున్నారు. సో కానీ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని మర్చిపోవడానికి అయితే సిద్ధంగా లేరు. ప్రజెంట్ ఉన్న ఎనర్జీస్ ప్రకారం అయితే ఈ వ్యక్తికి మీతో లైఫ్, మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్ చేసుకోవాలి, ఆల్రెడీ లైఫ్ పార్ట్నర్ అయి ఉంటే కనుక మళ్ళీ మీతో కలిసి ఉండాలి, కలిసి ముందుకు వెళ్ళాలి అనేసి చాలా లైఫ్ని అయితే మీతో ఊహించుకుంటున్నారు. మీతో మాట్లాడాలి, మీతో కలవాలి, మీతో ఎక్కడికైనా వెళ్ళాలి, సో మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మీరంటే అట్రాక్షన్ ఉంది, ఫ్యాషన్ ఉంది, ఇష్టం అన్నీ ఉన్నాయి మీరంటే. సో మిమ్మల్ని ఏ విధంగా అయినా కానీ వాళ్ళ లైఫ్లో ఒక ఏదో ఒక ఇదైతే మీకు ఒక స్థానం అన్నది ఇవ్వాలనుకుంటున్నారు. సో మిమ్మల్ని అయితే వదులుకోవాలని అయితే అంత ఇదిగా లేరు. సో మీ పైన యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళే కలుపుతారు మమ్మల్ని అనేసి ఈ వ్యక్తి చాలా అంటే చాలా ధీమాగా ఉన్నారు. మీరు కూడా మీ కాళ్ళపైన నిలబడగలుగుతున్నారు. సో మీరు కూడా మీ కెరియర్ని చూసుకుంటున్నారు. మీకు మనసులో ఎంత బాధ ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టేసి, సో కెరియర్ కూడా ముఖ్యమే కదా, నేను ఎప్పుడు ఇందులోనే ఉంటే అది కూడా చూసుకోవాలి కదా, రేపు పొద్దున్న నాకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఏంటి అన్నది కూడా మీరు కూడా ఆలోచిస్తున్నారు.
సో ఇలా అన్నమాట. చాలా వరకు ఇట్లా ఆలోచిస్తున్నారు. కొంతమందికి మీ ఇద్దరు రిలేషన్లో కూడా ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఉంది. సో అలాగే మీరు ఉండేవాళ్ళు కూడా చాలా ప్రేమతో ఉండేవాళ్ళు. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం ఉంది. ఒక 30% మందికి ఫిజికల్ రిలేషన్ ఉండే ఛాన్స్ కూడా కనిపిస్తుంది మీ ఇద్దరు రిలేషన్లో. సో మీ ఇద్దరు రిలేషన్ అయితే చాలా మెయిన్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉండేవారు. చాలా లవ్ అన్నది ఉంది మీ ఇద్దరికి. కాకపోతే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇప్పుడు మన టాపిక్ వచ్చేసి మీ రిలేషన్ ముందుకు వెళ్తుందా లేదా అన్నది కాబట్టి నేను ఇక్కడ వరకే చెప్తున్నాను. సో మిగతా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే కనుక వేరే వీడియో చెయ్యమని చెప్పండి. సో దాన్ని బట్టి నేను వీడియో అన్నది చేస్తాను. ఓకేనా? మీ రిలేషన్ అయితే కంటిన్యూ కాబోతుంది. సో ఒక 2 మంత్స్లో 2 వీక్స్ కానీ 2 మంత్స్ కానీ గుర్తుపెట్టుకోండి. ఈ 2 మంత్స్ 2 వీక్స్ కొంతమందికి ఏవైనా ఎక్కువ డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళకైతే 2 ఇయర్స్ పడుతుంది. ఈ 3 టైంలో అయితే మీరు మీ రిలేషన్ మళ్ళీ కలుస్తుంది. సో మీ రిలేషన్కి ఒక క్లారిటీ అన్నది వస్తుంది. ఓకేనా? కంగ్రాట్స్, అందరు నాకు పార్టీ ఇవ్వాలి. ఓకేనా? ఎవరైతే కలుస్తారో 2 వీక్స్, 2 మంత్స్, 2 ఇయర్స్ అందరు నాకు పార్టీ ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు మనం రాసులు అయితే చెప్పుకుందాం. ఓకేనా? సో ఇక్కడ వచ్చేసి వృషభ రాశి, ఇంకా కన్యా రాశి, మకర రాశి, జెమిని, సో మిథున రాశి, ఇంకా తులారాశి, కుంభరాశి, ఇంకేంటంటే మళ్ళీ వృషభ రాశి డబల్ టైం, వర్గో కూడా డబల్ టైం వచ్చింది అనుకుంటా. సో కన్యా రాశి, ఇంకా ఎక్కువ ఇవే కనపడుతున్నాయండి. క్యాన్సర్ అంటే మకర కర్కాటక రాశి, సో ఇంకా క్యాప్రికాన్, మళ్ళీ మకర రాశి, క్యాన్సర్ అంటే కర్కాటక రాశి చెప్పాను కదా. సో ఇంకా వచ్చేసి వృచ్చిక రాశి, పీసెస్ మీన రాశి, ఇంకా యారిస్ మేష రాశి, లియో సింహ రాశి, ఇంకా వచ్చేసి మనకు స్కార్పియో వృశ్చిక రాశి చెప్పాను కదా. సో ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని రాశులు వచ్చేసాయి. రాంది ఏ రాశి అంటే చెప్తాను నేను. రాని రాశి వచ్చేసి ధనుసు రాశి ఒక్కటి రాలేదనుకుంటా. సో ధనుసు రాశి ఒక్కటి లేదండి, ధనుసు రాశి కూడా ఉంది. సో ధనుసు రాశి కూడా ఉంది. ఇంకా మనకి రాంది వచ్చేసి ఒక్క ఏదో అది అన్ని రాశులు వచ్చాయి అనుకుంటా, బహుశా ఏమైనా కుంభరాశి రాలేదనుకుంటా. సో రాశులు అయితే ఇవి. ఈ వీడియో ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ చేయండి. మీ రిలేషన్లో ఏదో ఒక మార్పు వచ్చిన తర్వాత, నేను చెప్పిన టైం గుర్తుపెట్టుకున్న తర్వాత అందరు నాకు పార్టీ ఇవ్వాలి, ఓకేనా? సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా పర్సనల్గా తెలుసుకోవాలి, రీడింగ్ తీసుకోవాలి అనుకుంటే కనుక వీడియో కింద నెంబర్ ఉంటుంది, సో మీరు మెసేజ్ చేయొచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. ఒక మంచి కామెంట్ చేయండి. పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోవడం కోసం 333 నెంబర్ని కానీ 555 నెంబర్ని కానీ మెన్షన్ చేసి పాజిటివ్ రీడింగ్ని అయితే క్లైమ్ చేసుకోండి, ఓకేనా? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఒకవేళ ఏదైనా ఒక టాపిక్ గురించి వీడియో కావాలి అంటే నాకు వీడియో కింద మీరు కామెంట్ చేస్తే సో దాన్ని బట్టి నేను వీడియో చేయడానికైతే ట్రై చేస్తాను. Bye bye.